ఇటు ముందుకు పట్టండి.
ఇట్లా.
ముందుకు.
ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి గౌరీ గణపతి దేవతాభ్యో శ్రీ చక్రదేవ దేవతాభ్యో నమః.
అసలు యాక్చువల్లీ ఎట్లా అంటే అమ్మవారు నాకు ఆమె ఫోన్ చేసి పిలిచింది, పిలిచి పూజ చేయించు అని చెప్పింది.
ఇటు తీసుకురా, మీ మనవడిని తీసుకురా.
గుడి నుంచి వెళ్ళి ఫోన్ వచ్చింది అయ్యారు.
సంతోషం అమ్మ, చాలా మంచిది. ఎవరికి అదృశ్యం అమ్మవారిది, వాళ్ళకి ఫోన్ వస్తుంది.
ఇక్కడ ఉంది పెడుతూ.
కుంకుమ 300 చిల్లర ఉంటుంది, 216 ఉంటుంది. సమాన్తోనే 316 రూపాయలు. చాలు, నీకు బలం లేదు ఈరోజు చెప్తా, కొంచెం బలం ఐటమ్. మరి ఏమన్నా తెచ్చినావా నైవేద్యం? స్వీట్ వీట్ ఏమన్నా?
అన్నీ అక్కడ పెట్టి.
సరే, నేను చల్లు.
పంచదార.
ఇవాళ పుట్టినరోజు ఎవరిది? పెళ్లి రోజు పుట్టినరోజు ఎవరు ఉన్నాడు? లేదు. జలేబీ తెప్పిద్దాం. నేను ఏమంటావు? కళ్ళు మూసుకోండి. ఓం భూ ఓం భూ సహం హం హం ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఆచమనీయం సమర్పయామి. ఉత్తరమోషం సమర్పయామి. సువర్ణ సహిత కర్పూర నీరాంజన దీపం దర్శయామి.
बोलो श्री दुर्गा माता की देवी माता की జై దుర్గా.
జై. జై. జై జై దుర్గా.
చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. చుక్కల్లో జాబిల్లి చూడ చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ నీ సేవకి పుడతా మాయమ్మ. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి లలితమ్మ మొక్కులు మొక్కి రాజన్నకు అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలనందరినీ చల్లగా చూడమ్ము మాయమ్మ లలితమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. ఏ వేదాలు మాకు రావు, నీ పూజలు తెలియదు తల్లి, నీ పారాయణము తప్ప మేము ఏము ఎరగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు చేసి నీ నామ సంకీర్తనములు మాకు శతకోటి సూర్య తేజములు మాయం అమ్మా. లోకాల నేలే లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో నీ సేవకే పుడతా మాయమ్మ, నీ సేవకే పుడతా మాయమ్మ.
మంగళం కోసలేంద్రాయ మహనీయాయ చక్రవర్తి సార్వభౌమాయ.